Naidupeta M B News channel Merlapaka brothers ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం. అట్టహాసంగా ప్రారంభించిన వైసీపీ రాష్ట్ర రైతు విభాగ కార్యదర్శి మోహన్ రెడ్డి. నాయుడుపేట తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని తుమ్మూరు భరత్ నగర్ సచివాలయం వద్ద మేర్లపాక వెంకటేష్ తిరుపతి జిల్లా విద్యార్థి విభాగ కార్యదర్శి మేర్లపాక శ్రీనివాసులు న్యాయవాది ఆధ్వర్యంలో గురువారం చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర రైతు విభాగ కార్యదర్శి కామిరెడ్డి మోహన్ రెడ్డి విచ్చేసి చలివేంద్రాన్ని ప్రారంభించి యాచకులకు పాదచారులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రతి ఏటా మేర్లపాక బ్రదర్స్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆయన కోరారు. అంతేకాకుండా మున్సిపాలిటీ పరిధిలో అందరూ కూడా ఇలాంటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ఆయన అన్నారు. అనంతరం మేర్లపాక వెంకటేష్ మాట్లాడుతూ ఎండలు విపరీతంగా ఉండడంతో చలివేంద్రం ఏర్పాటు చేశామన్నారు.
చేయాలని అన్నారు.
ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యక్రమాలు చేయాలని, రాబోవు కాలంలో ఎండలు విపరీతంగా ఉండబోతాయని ప్రజలకు దాహార్ని తీర్చేందుకు ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యక్రమాలు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తుమ్మూరు యువత భూపతి, నవీన్, బరణబాసు, మాస్ లక్ష్మణరావు, శంకర్, దినేష్ మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని తుమ్మూరు సచివాలయం, భరతనగర్ సచివాలయానికి సంబంధించి రాజీవ్ గాంధీ కాలనీ యందు మన సచివాలయాల ముందరే ఎండాకాలం చాలా విపరీతమైనటువంటి నలభై రెండు డిగ్రీలు గత నెల రోజులుగా మనం ఎండలతో బాధపడుతున్నాం. ఈ ఎండలకు వడదెబ్బ తగలకుండా ఉండడానికి మన తుమ్మూరు వాసులు మేర్లపాక బ్రదర్స్ అందరూ కలిపి ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు మొదటగా మజ్జిగ చలివేంద్రం, రోజు ఏదో ఒకటి ఎవరన్నా స్పాన్సర్స్ ఉంటే కూడా ఇస్తే కొంచెం అంబల రూపంలోనో లేదంటే మంచినీళ్ళు చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. దీనికి మేర్లపాక బ్రదర్స్ యొక్క ఔదార్యంతో ప్రతిరోజు ఇటు పాదచారులు కావచ్చు, ఇక్కడ కాలనీ వాసులు కావచ్చు, ఎవరికి వడదెబ్బకి ప్లస్ దాహర్తికి ఇబ్బంది లేకుండా ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇది ఏదో వాళ్ళ స్వార్థం కోసం చేసింది కాదు, ఇది ప్రజాసేవ కోసం ప్రజలకి ఏదో వాళ్ళ తన వంతు సహాయంగా వాళ్ళు చేశారు. దీన్ని అందరూ హర్షిస్తూ ఆశీర్వదిస్తూ మరిన్ని ఇట్లాంటి వాళ్ళు ఏర్పాటు చేసి ఇంకొంచెం వాళ్ళకి తోడ్పాటు అందిస్తే ఇంకా ముందుకెళ్తారని నేను కోరుకుంటున్నాను. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే వడదెబ్బకి ఎవరైనా సరే ఎక్కడైనా సరే ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేయొచ్చు, ప్రతి ఒక్కరూ ఈ ఔదార్యాన్ని తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది వచ్చేది ఎండాకాలం, మనుషులకే కాదు పక్షులకి ప్లస్ జంతువులకు కూడా నీటికి ఇబ్బందిగా ఉంది. దయచేసి మనం కూడా ఇళ్లల్లో ప్రతి ఒక్కరం మట్టి పాత్రల్లో ఇంటి పైన కానీ లేదు ఇంటి దగ్గరలో కానీ పక్షుల కోసం కొద్దిగా నీళ్లు ఉంచుదాం, అవసరమైన పక్షులను కూడా కాపాడదాం. అట్లే చెట్లని నరికివేత కార్యక్రమాన్ని కొంచెం మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఎండలు ఎలా అవడానికి మీరు ఇంకా చూశారో లేదో, ప్రపంచంలోకెల్లా అత్యంత పొల్యూషన్ గల రాష్ట్రాల్లో, దేశాలలో సారీ దేశాల్లో మొదట బంగ్లాదేశు, రెండోది పాకిస్తాను, మూడవ దేశంగా భారతదేశం ఉంది. తొమ్మిదవ స్థానంలో ఉన్నట్టు భారతదేశం ఈరోజు మూడుకు వచ్చింది. అంటే మనం అభివృద్ధి చెందుతున్నామా లేదా అభివృద్ధి నిరోధించబడుతున్నామా అనేది ఈ పొల్యూషనే ఆధారం. పొల్యూషన్ ఎందుకు వచ్చింది? ఇండస్ట్రియల్ పొల్యూషన్, రకరకాల పొల్యూషన్స్ వల్ల. ఈ పొల్యూషన్స్ తగ్గాలంటే మనం చెట్లను పెంచుకోవాలి. ఎండ వేడిని తగ్గాలన్నా కూడా చెట్లు అవసరం. ప్రకృతిని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. భూగర్భ జలాల అడుగంటకుండా మనం భూ భూగర్భ జలాలను కూడా నిల్వ చేసుకునే విధానాన్ని నేర్చుకోవాలి. కొంచెం ఇంకుడు గుంటలు అవి మనం సీసీ రోడ్లని రోడ్లని అంతా కప్పేస్తున్నాం. ఇంట్లో కొంచెం మట్టి కూడా ఉంచుకుంటే అందులో నీళ్లు ఇంకుతాయి. వీలైనంత వరకు మట్టి ప్రదేశాన్ని ఉంచుకోవడమే బెటర్. అందరం మనం కొంచెం మట్టి అంటుకోకూడదు అని గచ్చులు వేసుకుంటున్నాం, రాళ్ళు పట్టుకుంటున్నాం, రోడ్లు వేసుకుంటున్నాం. దీనికంటే నీరు భూమిలోకి ఎంత ఇంకితే అంత త్రాగడానికి నీళ్ళకి ఇబ్బంది లేకుండా వస్తుంది. ప్రకృతిని మనం ఎంత కాపాడుకుంటే మనం రాబోయే తరాలకి మనం అందించేది ఏదైనా ఆస్తి ఉంది అంటే ప్రకృతి సంపద మాత్రమే. దయచేసి ప్రతి ఒక్కరూ ఇప్పుడు యువతరంగానే అందరూ తెలుసుకోవాలి. అలాగే ఈ రోజు ఏర్పాటు చేసిన మేర్లపాక బ్రదర్స్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ చలివేంద్రం ఏర్పాటు చేసిన దానికి దీన్ని అందరూ ఉపయోగించుకుంటూ దీన్ని ఆదర్శంగా తీసుకొని మనం నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో మరికొంతమంది కూడా ముందుకు వస్తారని, ఇలానే దగ్గరలో అందరూ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు మేర్లపాక వెంకటేష్, తుమ్మూరు. ఈరోజు తుమ్మూరు సచివాలయం ముందర రాజీవ్ గాంధీ కాలనీలో మేర్లపాక బ్రదర్స్ మరియు యువత ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్రాన్ని ప్రారంభించాం. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వైసీపీ రాష్ట్ర కార్యదర్శి మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అదేవిధంగా మేము చేసే ఇలాంటి సేవా కార్యక్రమాలకి అందరి తోడ్పాటు అవసరమని, అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల్లో వేసవి కాలం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.